ఇదేంటంటే గోధుమ పిండితోటి గవ్వలు తయారు చేస్తున్నాను. మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువ మైదా పిండి ఇష్టపడట్లేదు. అందుకని ఏంటంటే గోధుమ పిండి కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది గోధుమ పిండి కూడా. గోధుమ పిండిలో దీంట్లో కావాల్సిందంటే కొంచెం సోడా ఉప్పు వేస్తాను. ఒక చిటికెడు సోడా ఉప్పు వేస్తే ఏంటంటే గుల్ల విడుస్తుంది. సోడా ఉప్పు వేసాను. దీంట్లో వేడి చేసి నూనె పోస్తాను. ఇది వేడి చేసాను నూనె పోస్తాను ఇందులో. ఏంటంటే గుల్ల విడిచి బాగుంటుంది గవ్వ. దీన్ని అంటే చిన్న చిన్న ఉండలు చేసి గవ్వలు చేయడానికి ఇది నేను పిండి కలిపి చూపిస్తాను ఎట్లా చేయాలో. కొంచెం చిటికెడు సోడా ఉప్పు వేసాను, వేడి వేడి నూనె మసిలిచ్చి పోసాను. దీన్ని మామూలు కొన్ని నీళ్లు పోసి గోధుమ మన చపాతీ పిండిలా కలుపుతాను. దీన్ని కలిపేస్తే మంచిగా వస్తాయి, గుల్ల విడుస్తాయి. కొంచెం వేడి వేడి నూనె పెట్టాను, నేనే వేసుకోవచ్చు, నేను నూనెనే పోసాను. ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇట్లా అనేసి గవ్వల చెక్క అనమాట. గవ్వల చెక్క షాపులో దొరుకుతాయి, నేను కొనుక్కొచ్చుకున్నాను. స్టీల్ కొట్టుల్లో కూడా ఉంటాయి ఇవి. ఇట్లా ఇట్లా అనేసి చేసి పెట్టుకోవాలి. మైదా పిండితో కూడా చేస్తారు, కానీ ఆరోగ్యానికి మంచిదని గోధుమ పిండితో ఎక్కువ ట్రై ఇబ్బంది చేద్దాం అనుకుంటారు కాబట్టి అందుకే గోధుమ పిండితోనే చేసి చూపిస్తున్నాను మీకు. ఎట్టైనా చేసుకోవచ్చు, గోధుమ పిండి అయినా చేసుకోవచ్చు, మైదా పిండి అయినా చేసుకోవచ్చు. ఇట్లా చేసి వేయించేసి నేను బెల్లం పాకం పోస్తాను. పాకంలో పోసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను, ఎందుకంటే ఇది ఇవన్నీ చేయటం కొంచెం టైం పడుతుంది కదా, ఎందుకంటే అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇవేంటంటే గవ్వలు అయినాయి. పావు కిలో గోధుమ పిండిలో కొంచెం అంత చిటికెడు సోడా ఉప్పు, కొంచెం నూనె మరిగించి పోసి గవ్వలు చేసి ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసి గవ్వలు చేశాను. ఇవేంటంటే పావు కిలో మైదా గోధుమ పిండికి అరకిలో బెల్లం వేసాను. బెల్లం పాకం అవుతున్నది. మళ్ళీ పాకం వచ్చిన తర్వాత చూపిస్తాను, పాకం ఎట్లా రావాలో మీకు పాకం చూపిస్తాను పాకం వచ్చాక. ఇదైతే ప్రస్తుతానికి గవ్వలు వేయించడం అయిపోయింది. ఇదేంటంటే పాకము ఈ బాగా ఇట్లా నురుగు నురుగులు రావాలి. అది నాకు అదే మిఠాయి పాకం వచ్చినట్టు గుర్తు అనమాట. మామూలుగా నీళ్ళల్లో వేయటం చూడటం అంటారు కానీ అరిసెలకైతే తెలుస్తుంది, కానీ నాకు ఇట్లా ఇది ఇట్లయితే మాత్రం ఇట్లా నురుగులు నురుగులు బాగా నురుగులు రావాలి. వచ్చేదాకా తిప్పాలి పాకం. తిప్పంగానే ఇట్లా నురుగు నురుగులు వచ్చినప్పుడు దాని గవ్వల్లో పోసుకోవాలి. గవ్వల్లో పోస్తాను. ఇక పాకం వచ్చింది ఆల్రెడీ. ఇగో దగ్గరకు చూపించండి, ఇది వాళ్ళకి అర్థమవుతుంది. ఇట్లా బాగా నురుగులు నురుగులు రావాలి పాల పొంగలాలు. అట్లా వచ్చినప్పుడు మనకి మిఠాయి పైన అతక్కుండా లోపల పడిపోతుంది. అప్పుడు మనకు పాకం వచ్చినట్టు గుర్తు. నాకు మొండి గుర్తు అది ఇట్లా పాకం వచ్చినట్టు.
ఇదేంటంటే పావు కిలో గోధుమ పిండికి అరకిలో బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. చక్కగా ఇదంతా ఇట్లా కలవ తిప్పుకుంటూ అన్నిటి గవ్వలకి అంతటా పడుతుంది, బాగుంటుంది. మిఠాయి పాకం అంటే ఇంతే రావాలి. ఇది కొంచెం చల్లారితే విడివిడిగా మంచిగా వస్తాయి. ఇప్పుడు కూడా బాగుంటుంది, చల్లారితే కొంచెం విడివిడిగా అవుతుంది పాకం. గవ్వలు బాగా కలిసేటట్టు మాత్రం కలుపుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు బాగుంటుంది ఇట్లా చేసుకొని చూడండి. చేసుకొని ట్రై చేసి చూడండి. నన్ను చేసుకొని చూస్తే మీకు తెలుస్తుంది, టేస్ట్ తెలుస్తుంది. చేసుకుని చాలా ఈజీగా ఉంటుంది. మనకి తొందరగా ఇంట్లో అయిపోయే ఐటమ్ బాగుంటుంది అన్న. మీకు అందరికి ఎవరికైనా చేసుకొని చూడండి, బాగుంటుంది ఇట్లా.